పనా తీసుకుంటారేనా? తీసుకుంటారా? మీరేనా తీసుకునేది? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా అటు పట్టుపాటి అంటే ఈడే ఆపుతావా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఫ్రెండ్స్ మరి దిట్టమైన కిలారి దూడలను కొనుగోలు చేసిన మన ఎమ్మిగనూరు మార్కెట్లో రైతు సోదరులతో మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏనా మీరైనా తీసుకునేది? మీ పేరండి?
వీరేష్.
వీరేష్, ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వ్యాసెస్. మీరు రైతులేనే? మేపడానికి తీసుకున్నారా? ఎంత తీసుకున్నారు? ఎంతనా? ఎంతకు తీసుకున్నారు?
1.10.
1.10 ఫ్రెండ్స్. మరి 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000కి మరి దూడలు అనేది కొనుగోలు అయితే ఈ సైజు గల దూడలకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో పలికిన రేట్ అయితే 1,10,000, 1,10,000గా మరి కోసిగి రైతులు అయితే తీసుకున్నారట. చూస్తున్నారు కదా దూడలు కూడా మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా పాలపళ్ళతోనే ఉన్నా? పాలపల్లే కదా. ఏనా మీరు ఇచ్చే అవకాశం ఉండదా లేదా?
లేదు సార్.
అట్లదేం లేదు స్వామి, మేపడానికే తీసుకున్నారు.
లేదు.
రైట్, మీకు రేటు సమ్మతమే కదా? రైట్నా. చూడండి మరి వీటి నడక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 10వ తేదీ 12వ నెల 2023. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. పలపల దూడలు సైజులు కావచ్చు మరి బాగానే కనిపిస్తున్నాయి కదా.